వచ్చే ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోతామనే భయం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలకు పట్టుకుందని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆరోపించారు. రెడ్డి అప్పలనాయుడు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో దొంగ ఓట్లు చేర్పిస్తున్నారని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలపై రాష్ట్ర కేంద్ర ఎన్నికల కమిషన్ కు వైసీపీ ప్రభుత్వం ఫిర్యాదు చేయడం దొంగ దొంగే అన్నట్లుగా ఉందన్నారు. మూర్ఖులు, క్రిమినల్స్ ప్రభుత్వంలో ఉండటం వల్లనే ఈ రోజు రాజ్యాంగానికి విఘాతం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి. ఈరోజు రాష్ట్రంలో వైయస్సార్ ప్రభుత్వం ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు దొంగ ఓట్లు జాయిన్ చేస్తూ ఉన్నారని స్టేటు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు చేస్తే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి తన ప్రతినిధులతో మళ్ళీ వారు కూడా తెలుగుదేశం వాళ్ళు లేక ఇతర పార్టీ వాళ్ళు దొంగ ఓట్లు జాయిన్ చేశారని ఫిర్యాదు చేయటం అనేది చాలా ఇడ్డూరంగా ఉంది. ఇట్లాంటి మూర్ఖులు, క్రిమినల్స్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండటం వల్లే ఈ రోజున రాజ్యాంగానికి విఘాతం కలుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్లో ఎలాగా పోతామనేటువంటి ఆలోచనతోనే, రేపు డిపాజిట్లు గల్లంత అవుతాయన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ రోజున ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పాతిక లక్షలు చేశారు. దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి బకాయిలు ఇవ్వకుండా హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ అంటే చేతులెత్తి ముందు ఎవరో అడ్మిషన్ చేసుకోకుండా పేషెంట్లు బయటకు తోలుతూ ఉన్నారు. ముందు సిగ్గు లజ్జ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి సిగ్గు లజ్జ ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం హాస్పిటల్ చెల్లించవలసినటువంటి, ఆరోగ్యశ్రీలో చెల్లించవలసినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించి అప్పుడు నువ్వు పాతిక లక్షల రూపాయలు నేను చేస్తా ఉన్నానంటే హాస్పిటల్స్ వారు ఆ సౌకర్యాలు వైద్యాన్ని అందించినప్పుడు ప్రజలు దాన్ని హర్షిస్తారు తప్పించి, ఇట్లా ఇంకా నీవు సూట్ కేసుల కంపెనీలు పెట్టి మోసాలు చేసినట్లు పరిస్థితిని ఈ రోజున మరలా ఇంకా ప్రజలను మోసం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోనే నీ యొక్క ఆలోచన ఉంది తప్పించి ఎక్కడా కూడా ప్రజలు అవకాశం ఇచ్చారు వారికి సేవ చేద్దాం అన్నటువంటి ఆలోచన లేదు. దాన్ని ప్రశ్నించేటువంటి ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అందరినీ కూడా నీ యొక్క ఊర కుక్కలతో మాట్లాడించి మరి ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆత్మవిమర్శనం చేసుకొని నీవు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నీ యొక్క అనుచర వర్గం రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజల్ని గౌరవించి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకి ఇంకా మూడు నెలలైనా కనీసం సేవ చేయాలని చెప్పేసి జనసేన పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్లా మీ పార్టీకి గోలీ కట్టేటువంటి రోజులు దగ్గర పడ్డాయి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.